నెక్స్ట్ కలర్ అండి. సో మరో యూనిక్ కలర్ అనమాట. చాలా అంటే చాలా రెస్పాన్స్ వస్తున్న శారీస్ చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయినాయి. రీస్టాక్ కొంచెం టైం పట్టింది, బట్ ఎందుకంటే హెవీ రెస్పాన్స్ వచ్చినప్పుడు రీస్టాక్ కూడా డెఫినెట్గా కొంచెం టైం పడుతుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తానండి.
మేడం చెప్పారు, అదే చేసా.
సో చూపించిన కలర్స్ అన్నీ మంచి యూనిక్ కలర్స్, ఏదైతే స్పెషల్ డిమాండ్ వచ్చిందో అదే తీసుకురావడం జరిగింది. సో మనకి వైలెట్, ఏంటి బ్లూనా, సారీ బ్లూ షేడ్. అసలు కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన దగ్గర చాలా రేర్గా ఉండే కాంబినేషన్స్ ఇవన్నీ, చాలా రేర్గా ఉంటాయి. అండ్ పళ్ళు part with zari border, with zari బార్డర్తో ఉంటుంది. వావ్, సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా, ఫుల్ సాఫ్ట్, ఎవరైనా ఈజీగా కట్టుకునేలాగా ఉంది. ఫుల్ సాఫ్ట్ ఉన్నాయి శారీస్, చాలా సూపర్గా ఉంది కదా, అదిరిపోయింది శారీ కాంబినేషన్.
పడేసాను.
సో శారీ కట్టుకోవడం కూడా చాలా ఈజీగా వస్తుంది శారీస్ అయితే. ఫుల్ సాఫ్ట్ విత్ జరీ బార్డర్స్తో అయితే ఉన్నాయి. సో మనకు కుర్చీలు వేస్తుంటే కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి కదా. అండ్ ఈ బ్లౌజ్తో పేరప్ చేసేసుకొని కట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. విత్ జరీ బార్డర్, బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ ప్రైస్ ఆల్సో చాలా అంటే చాలా రీజనబుల్. సో మంచి కలర్ కాంబినేషన్, చాలా రీజనబుల్లో ఉన్నాయి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో చూడండి ఎంత స్మూత్ ఉందో ఫ్యాబ్రిక్ శారీ కానీ, చాలా అంటే చాలా స్మూత్ ఉంది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి శారీస్ ఫుల్ సాఫ్ట్లో ఉన్నాయి.